Hi friends, welcome to my channel. Rahul చంప పగలగొట్టి బయటికి గెంటేసిన అపర్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి కావ్యని చంపాలని రాహుల్ అయితే ఇక రుద్రాణితో చెప్తూ ఉంటాడు. ఇక రుద్రాణితో రాహుల్ అంటూ ఉంటాడు, చూడు మమ్మీ, ధాన్యలక్ష్మి అత్తయ్యని రెచ్చగొట్టి ఇంట్లో గొడవలు సృష్టిస్తే కావ్య ఇంకా గొడవలు పెడుతుంది. కానీ తను ఎక్కడా కూడా తగ్గదు. ఆస్తి అలా మనకి చేతికి రాదు. కాబట్టి కావ్యని చంపేస్తాను, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే నువ్వు చెప్పింది నిజమేరా, అలాగే చేద్దాము అని అంటూ ఉంటుంది రుద్రాణి. బట్టలు ఆరేయడానికి కావ్య వెళ్తుంది. ఇప్పుడు ఆ తీగకి కరెంటు షాకు పెట్టి కరెంటు షాకు తగిలి కావ్య చచ్చిపోయిందని సృష్టిద్దాము అని చెప్పి ఇక రాహుల్ అయితే కావ్య బట్టలు ఆరేయడానికి వెళ్ళకముందే అక్కడ తీగకి కరెంటు షాక్ అయితే పెడతాడు. ఇక దాంతో కావ్య అయితే బట్టలు ఆరేయడానికి వెళ్తుంది. కానీ బట్టలు ఆరేస్తుంది కానీ తనకి షాక్ కొట్టదు. షాక్ కొట్టడం లేదేంటని తీగ పట్టుకుంటాడు. అప్పుడే షాక్ కొట్టి గిలగిలా కింద పడిపోతాడు. అది చూసి రుద్రాని లబోదిబోమంటుంది. అప్పుడే ఇక స్వప్న వచ్చి ఎవ్వరు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డారు అని అంటూ ఉంటే అప్పుడే అపర్ణ ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. అప్పుడే ఇక స్వప్న అయితే ఈ వీడియో చూడండి ఆంటీ, మీకే అర్థమవుతుందని వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోని రాజైతే చూస్తాడు. రాజా వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు నా చెల్లిని చంపడానికి కరెంట్ షాక్ పెట్టాడు, కానీ నేను మెయిన్ ఆఫ్ చేసి వీడు తీగ పట్టుకున్నప్పుడు మెయిన్ ఆన్ చేశాను, అందుకని వీడికి కరెంట్ షాక్ కొట్టింది, కావాల్సింటే వీడియో చూడండి అని అంటుంది. అప్పుడే అది చూసి అపర్ణ అయితే నా కోడల్ని చంపాలని చూస్తావా, తిన్నింటి వాసాలే లెక్క పెడతావా, నిన్ను అస్సలు కూడా క్షమించను, బయటికి పోరా అంటూ ఇక రాహుల్ని బయటికి వెళ్ళిపోమని చంప పగలగొడుతుంది అపర్ణ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.